యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హాలెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదింపబడుతున్నారని మాకు తెలియచేస్తున్న విధానాన్ని బట్టి దేవుడికే సమస్త మహిమ కలుగును గాక. ఈ యొక్క వారం కూడా దేవుడు మనతో మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నారండి. ఈ యొక్క వారం కూడా వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవా యేసయ్య, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత దయచేయండి. ఆశ్చర్యకరుడా, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో ఆశ్చర్యకరుడా, పరిశుద్ధాత్మదేవ ప్రభా, నువ్వు వారందరితో ప్రభా నీ యొక్క వెలుగును వారితో ఉంచి నీ నామాన్ని ఘనపరచుకొనండి. నాతో, మాతో, మా అందరితో నువ్వే మాట్లాడండి. ఆశ్చర్యకరుడా, ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని సర్వశక్తిమంతుడా యేసయ్య, నీ నామాన్ని ఘనపరుచుకొని తండ్రి యేసయ్య, ఆ బిడ్డలతో నువ్వే మాట్లాడి నీ నామాన్ని ఘనపరుచుకొని నువ్వే తోడేండి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. ఈ వారం వాక్య ప్రసంగ అంశంగా కీర్తనలు 70వ అధ్యాయము 5వ వచనం. కీర్తనలు 70వ అధ్యాయము 5వ వచనం. నేను శ్రమల పాలై దీనుడనైతిని దేవా, నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, యెహోవా ఆలస్యము చేయకుమి. మరొకసారి చదువుకుందామండి. నేను శ్రమల పాలై దీనుడనైతిని దేవా, నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, యెహోవా ఆలస్యము చేయకుమి. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం, మన ప్రార్థనకు జవాబు ఎందుకు ఆలస్యం అవుతుంది?
మన యొక్క ప్రార్థనకు జవాబు ఎందుకు ఆలస్యం అవుతుంది? మనం ఎన్నో విషయాల గురించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం, ఎన్నో విషయాల గురించి ఆయన సన్నిధిలో కన్నీరు కారుస్తూ ఉంటాం, ఎన్నో విషయాల గురించి ప్రభా నాకు ఈ కార్యం చేయి ప్రభా అని ఆయన సన్నిధిలో అడుగుతూ ఉంటాం. అన్ని కార్యాలు కాదు, కానీ మనం ఏదైతే అనుకుంటామో, ప్రభా నువ్వు ఈ కార్యం చేస్తే నా లైఫ్ సెటిల్ అయిపోతుంది, నువ్వు ఈ కార్యం చేస్తే నేను ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతాను, ఆర్థికంగా నేను మంచిగా ఉంటాను, నేను ఈ కార్యం చేస్తే ఆరోగ్యం నాకు చాలా కుదుట పడుతుంది, నేను ఆరోగ్యంగా ఉంటాను అన్న కార్యాలు గురించి నువ్వు దేవుని సన్నిధిలో, మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ కార్యాలు చాలా ఆలస్యం అవుతూ ఉంటాయి. ఆ కార్యాలు ఎందుకనో చాలా ఆలస్యం అవుతూ ఉంటాయి. ఎందుకు దేవుడు ఇలా చేస్తున్నారు? ఎందుకు ఆ ఆలస్యంలో మనకి ఎన్నో ప్రశ్నలు, మన హృదయంలో ఎన్నో ప్రశ్నలు వస్తూ ఉంటాయి. దేవుడు నా ప్రార్థన అంగీకరించట్లేదా? దేవుడు నా ప్రార్థన వింటున్నారా? నాకు ఈ యొక్క అవసరత ఉందని, ఈ యొక్క అవసరత నేను పొందుకుంటే సంతోషంగా ఉంటాను అని దేవుడికి తెలీదా అన్న ప్రశ్నలతో మన యొక్క హృదయం, మన యొక్క జీవితం ఎంతో కన్ఫ్యూజన్లో ఉంటుంది. కానీ మనం ఇంకా ఇంకా అడుగుతూ ఉంటాం, ఎందుకు ప్రభు ఆలస్యం చేస్తున్నావు? నువ్వు నా వైపు చూస్తున్నావు కదా, నువ్వు నాతో ఉన్నావు కదా, అయినా కూడా ఎందుకు దేవుడు ఆలస్యం చేస్తున్నారు? ఈరోజు దేవుడు మనతోనే మాట్లాడాలనుకుంటున్నారండి. అసలు దేవుడు ఎందుకు మన ప్రార్థనలకు ఆలస్యం చేస్తారు? ఆ ఆలస్యంలో ఉన్న ఉద్దేశం ఏంటి? ఆలస్యం అనేది ఒక ఆశీర్వాదమా, లేకపోతే ఒక మనల్ని ఇంకా దేవుడికి దూరం చేయడానికి ఒక ఎందుకు ఈ విధంగా జరుగుతుంది మన కుటుంబంలో అనే విషయాలను, మూడు విషయాలను మనం ఈరోజు నేర్చుకుందాం. ఈ యొక్క వాక్య ప్రసంగ అంశం ఎందుకు మన ప్రార్థనకు జవాబు ఆలస్యం అవుతుంది? మొట్టమొదటిగా మనం చూద్దామండి, ఆలస్యము, దేవుని ఆలస్యము మనకు మంచిది. ఎలా మంచిదండి? దేవుని యొక్క ఆలస్యము మనకు మంచిదంట. ఎలా మంచిది? మనం అనుకుంటున్నాము ఈ యొక్క కార్యం జరిగితే నేను చాలా సంతోషంగా ఉంటాను అని అనుకుంటుంటే ఆ కార్యాల్లోనే దేవుడు ఆలస్యం చేస్తూ ఉంటారు. ఆ కార్యాల్లోనే దేవుడు యొక్క ఆ మొరను వినకుండా ఇంకా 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 ఎన్నో కార్యాలు జరుగుతూ ఉంటాయి. కానీ నువ్వు ఏదైతే ఆశిస్తావో, ఏదైతే జరగాలి అని అనుకుంటావో ఆ కార్యాల్లో దేవుడు ఆలస్యం చేస్తారు. కానీ దేవుడు ఈరోజు చెప్తున్నారు, దేవుని యొక్క ఆలస్యం మనకు మంచిది అంట. ఎలా మంచిదండి? ఒక్కసారి నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వచనం మనం ఒకసారి ధ్యానిద్దామండి. నిర్గమకాండము 3వ అధ్యాయము 7వ వచనం. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి.
ఏమంటున్నారండి? నిశ్చయముగా వారి బాధను నేను చూశాను. రెండవదిగా ఏమంటున్నారంటే వారు పనుల్లో పెట్టిన కష్టాన్ని, వారు పెట్టిన మొరను నేను విన్నాను, వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది. చూశాను, విన్నాను, నాకు తెలుసు అని దేవుడు చెప్తున్నారు. ఆ విధంగా దేవుడు ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజల యొక్క బాధను చూసి విని తెలుసుకొని ఏం చేశారో మనందరికీ తెలుసు. ఏం చేశారంటే ఎక్కడో మిద్యాను దేశంలో ఉన్న ఆ యొక్క మోషేను సిద్ధపరిచి దేవుడు ఆ యొక్క ఐగుప్తు దేశానికి పంపడం జరిగింది. 430 సంవత్సరాల నుంచి తనకిష్టమైన ప్రజలు, ఇశ్రాయేలు ప్రజలు, తను ఎన్నుకున్న ప్రజలు బానిసలో ఉన్నారని వారి మొరను విని, మొరను చూచి, మొరను తెలుసుకొని దేవుడు ఏం చేశారండి? మోషేను పంపించారు. మోషేను పంపించిన తర్వాత ఏం చేయాలండి? వెంటనే వారిని అక్కడ నుంచి, ఎంతగానో ఎన్నో సంవత్సరాల నుంచి వారు బానిసలుగా ఉన్నారే కాబట్టి వారిని వెంటనే తీసుకురావాలి అని దేవుడు ఒక ప్రణాళికతో పంపించారు. కానీ ఇంకొక వచనం మనం చూద్దామండి. అదే అధ్యాయము నిర్గమకాండము 3వ అధ్యాయము 21వ వచనం మనం చూద్దాం. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఐగుప్తు నుండి తిరిగి చేరిన తర్వాత చేయుటకు నీకిచ్చిన మహత్కార్యములన్నీ ఫరో ఎదుట చేయవలెను సుమి. అయితే నేను అతని హృదయమును కఠినపరచెదను, అతడు ఈ జనులను పోనీయడు. ఎంతగానో వారు మొరపెట్టారు, దేవుడు వారి మొరను విన్నారు, మొరను చూశారు, వారు శత్రువులు పెట్టే బాధను దేవుడు చూశారు. ఆ యొక్క దుఃఖమంతా ఆయనకి తెలిసే ఉన్నదాన్ని దేవుడు మాట్లాడి మరలా ఫరో హృదయాన్ని కఠినపరుస్తారంట. వాళ్ళ ప్రజలు వెళ్లకుండా, తన ప్రజలు అక్కడ బానిసల నుంచి వెళ్లకుండా ఆయనే హృదయాన్ని కఠినపరుస్తారంట. ఏంటండి ఇది? దేవుడే కదా చూశారు, దేవుడే కదా విన్నారు, దేవుడికే కదా తెలుసు, అయినా కూడా కఠినపరిచారు. ఇంకా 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 ఆలస్యం అవుతుంది. వారు నిజంగా ఆ యొక్క దేశంలో నుంచి వారిని తీసుకొచ్చే శక్తి కలిగి ఉన్నారు దేవుడు, కానీ ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? ఆ ఆలస్యంలో దేవుడు వారికి 10 తెగుళ్ళను పంపించారు. 10 తెగుళ్ళను పంపించిన వారు ఆ యొక్క ప్రాంతంలో, గోషెను ప్రాంతంలో, ఇశ్రాయేలు ఉన్న ప్రాంతంలో ఆ 10 తెగులు కూడా ఏ ఒక్క తెగులు కూడా వారికి రాకుండా వారిని కాపాడారు. ఆ విషయాన్ని వారు ఇశ్రాయేలు ప్రజలు కళ్ళారా చూశారు. అవును, మా దేవుడు ఆ 10 తెగుళ్ళు ఐగుప్తు వాళ్ళ మీదకి, ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజల మీదకి పంపిస్తున్నారు, కానీ ఐగుప్తీయులు అన్న వారి మీదకి పంపిస్తున్నారు, కానీ తన ప్రజలైన మా మీదకి, ఈ గోషెను ప్రాంతంలో ఉన్న మా మీదకి పంపించట్లేదు అని వారు కళ్ళారా చూశారు. తరువాత వారిని దేవుడు ఏం చేశారండి? బయటకు తీసుకొచ్చారు. ఆ యొక్క ఐగుప్తు దేశంలోంచి బయటకు తీసుకొచ్చారు. బయటకు తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఎంత కృతజ్ఞతతో రావాలండి. కానీ ఇశ్రాయేల్ ప్రజలు ఏం చేశారో ఒక వాక్యాన్ని చూద్దామండి. స్పష్టంగా అందరూ గమనించండి ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు.
ఆ నిర్గమకాండము 12వ అధ్యాయము 37, 38 వచనాలు. నిర్గమకాండము 12వ అధ్యాయము 37, 38 వచనాలు. అప్పుడు ఇశ్రాయేలీయులు రామసేసు నుండి సుక్కోతునకు ప్రయాణమైపోయిరి. వారు పిల్లలు కాక గాల్బలము 6 లక్షల వీరులు, అనేకులైన అన్యజనుల సమూహము, గొర్రెలు ఎద్దులు మొదలైన పశువులు గొప్ప మందయు వారితో కూడా బయలుదేరెను. 38వ వచనం ఒక్కసారి చూడండి. వారితో బయలుదేరింది ఎవరు? గొర్రెలు, ఎద్దులు, మందలు అనేకమైనవి. కానీ దానికంటే ముందు ఒక ఇంపార్టెంట్ ఉందండి. ఏంటో తెలుసా? అనేకమైన అన్యజనుల సమూహము. ఏంటండి అది? అన్యజనుల సమూహం అంటే వారితో పాటు ఆ దేవుడు 430 సంవత్సరాల తర్వాత వారిని బయటికి తీసుకొస్తున్నప్పుడు వారితో పాటు వారు ఎవరిని తీసుకొచ్చుకున్నారో తెలుసా? ఆ యొక్క ఐగుప్తులో ఉన్న అనేకమైన అన్యజనులను వారితో పాటు బయటకు తీసుకొచ్చారంట. వారు మనం చదువుతున్నామండి, దేవుడు 10 తెగుళ్ళు పంపించారు, వారిని ఏ విధంగా కాపాడారో మనం చదువుతున్నాం. కానీ వాడు కళ్ళారా చూసి దేవుడి గొప్పతనాన్ని చూసి కూడా వారు ఆ యొక్క ఐగుప్తు నుంచి బయటకు వచ్చేటప్పుడు ఏం చేశారో తెలుసా అండి? అన్య జనుల సమూహాన్ని కూడా వారు బయటకు తీసుకొని వచ్చారు. ఎంత ఘోరమైన విషయం అండి, ఎంత దేవుడికి బాధ కలిగించే విషయము. అయ్యో, నా ప్రజలు నా యొక్క శక్తిని చూచి కూడా, నా యొక్క గొప్పతనాన్ని చూచి కూడా ఇంకా అన్యజనుల మీద ఆధారపడుతున్నారు, ఇంకా లోకం మీద ఆధారపడుతున్నారు, ఇంకా వారి వైపే చూస్తున్నారు. అయ్యో, ఇప్పుడు దాకా మేము వారి దగ్గర బతికాం కదా, ఇప్పుడు దాకా వారితో ఉన్నాం కదా, వారు లేకపోతే బ్రతకలేమేమో అనుకొని అనేకమైన అన్యజనుల సమూహాన్ని వారితో తీసుకొని ఆ ఐగుప్తు నుంచి బయటకు వచ్చారండి. చూసారా, వారందరూ కూడా ఆ యొక్క వారందరూ కూడా ఎవరైతే అన్యజనుల సమూహం వారందరూ కూడా అక్కడి నుంచి వారందరూ నాశనమయ్యేంత వరకు కొన్ని సంవత్సరాల వరకు వారు వాగ్దాన భూమిలోనికి ప్రవేశించలేదు. ఆ ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన భూమిలోనికి ప్రవేశించలేదు. తరువాత దేవుడు వారిని నడిపిస్తూ ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చేశారు. అంతేకాదు, నీరు లేదు అని గొనిగినప్పుడు దేవుడు ఏం చేశారండి? బండ నుండి నీటిని అనుగ్రహించారు. ఆ విధంగా ఫరో సైన్యాన్ని ఆ యొక్క ఎర్ర సముద్రంలో, ఆ యొక్క అంత ఎర్ర సముద్రంలో అంత మునిగిపోయేటట్లు దేవుడు చేశారు. అవన్నీ వాళ్ళందరూ కళ్ళారా చూశారు. ఆ యొక్క ఆలస్యంలో దేవుడు ఇంకా ఇంకా ఆయన శక్తిని వారికి చూపిస్తూ, ఆ అన్య జనుల వైపు కాదు, నా శక్తి గొప్పది అని దేవుడు వారికి చూపిస్తూ చూపిస్తూ ఆ అన్య జనులంతా, ఆ యొక్క అన్య జనులంతా నశించిపోయే వరకు 40 సంవత్సరాలు వారిని అక్కడక్కడే అరణ్యంలో త్రిప్పి, అయినా కూడా 40 సంవత్సరాలు వారిని మన్నాతో దేవుడు పోషించి ఆ 40 సంవత్సరాల తర్వాత వాగ్దాన దేశంలోనికి ప్రవేశపెట్టారు. వెంటనే దేవుడు ఆ వాగ్దాన దేశంలోనికి వారిని ప్రవేశపెడితే వారు నిజంగా ఇంకా కూడా ఇప్పటికీ కూడా ఇంకా అన్యజనుల ఆ ఐగుప్తు దేశాల ఆచారంలో కొంతమంది ఇశ్రాయేల్ ప్రజలు ఉండేవారేమో, కానీ ఆ ఆలస్యం వారికి మంచి చేసింది. ఎందుకంటే ఎవరినైతే అనేకమైన అన్యజనుల సమూహాన్ని వారు తీసుకొని వచ్చారో ఆ అన్యజనుల సమూహం అంతా కూడా నాశనమయ్యేంత వరకు, అంతా కూడా అంతరించిపోయేంత వరకు దేవుడు వాడిని వదిలిపెట్టకుండా వారిని ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క అద్భుతాలను, కొన్ని మాటలను నేర్పిస్తూ సిద్ధపరుస్తూ వారిని వాగ్దాన భూమిలోనికి నడిపించారు. ఇప్పుడు చెప్పండి, దేవుడి యొక్క ఆలస్యం మంచిదా కాదా? తరతరాలు ఆశీర్వదింపబడాలి అని, తరతరాలు ఒక గొప్ప దేశంగా ఇశ్రాయేలు ప్రజలు, ఇశ్రాయేలీలు ఉండాలి అని, ఒక గొప్ప జనాంగంగా ఉండాలని దేవుడు వాళ్ళని లోకం వైపు చూడకుండా, ఐగుప్తు ప్రజల వైపు చూడకుండా, వాళ్ళ శక్తి మీద వారి జ్ఞానం మీద ఆధారపడకుండా అంతకంటే గొప్ప దేవుణ్ణి నేను ఉన్నాను అని నేర్పించడానికి, సిద్ధపరచడానికి ఆ ఆలస్యాన్ని చేశారు. మనం కూడా చాలాసార్లు ఆలస్యంలో ఏం చేస్తామో తెలుసా అండి? దేవునికి మొరపెడతాం, దేవుణ్ణి అడుగుతాం, ప్రభా నాకు ఈ సాయం చేయి ప్రభా, నాకు ఈ స్థితి కావాలి, ఈ యొక్క సంతోషం కావాలి, ఈ యొక్క ఆశీర్వాదం కావాలని అడుగుతాం. కానీ ఆలస్యంలో లోకం వైపు చూస్తాం, లోకంలో ఉన్న రికమెండేషన్స్ వైపు చూస్తాం, లోకం వైపు చూస్తాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనకి సహాయం కావాలంటే ఈ లోకంలో దేవుడే వచ్చి చెయ్యడు. కానీ దేవుడు కొంతమందిని మన కోసం ముంచి వారిలో మన ఆయన యొక్క ఆత్మ నుంచి వారిలో ఆయన యొక్క దయను ఉంచి మనకి సహాయం చేసేటట్లు చేస్తారు. అందుకని మనం దేవుణ్ణి వదిలేసి కేవలం వారి వైపు మాత్రమే చూస్తామా? ఆ యొక్క స్థితి నుంచి మనం బయటపడేంత వరకు మనం ఆశీర్వదింపబడమండి. దేవుడు మాత్రమే వారిని నిలబెట్టి నాకు సహాయం చేయాలి. కాబట్టి ముందుగా ప్రభా నేను నీ శక్తి మీద ఆధారపడుతున్నానయ్యా అని నువ్వు ఎప్పుడైతే దేవుడి వైపు చూస్తావో కొంతమంది వ్యక్తులను, కొంతమంది మనుషులను, కొంతమంది ఆ యొక్క అధికారులను నిలబెట్టి దేవుడు నీకు సహాయం చేసేటట్లుగా చేస్తారు. దేవుని యొక్క ఆలస్యం ఇశ్రాయేలు ప్రజలకి ఎలా అయితే మంచి చేసిందో, దేవుడి యొక్క ఆలస్యం నీకు నాకు కూడా మంచి చేస్తుంది. అది ఆత్మీయంగా మంచి చేస్తుంది. అంతేకాకుండా ఈ లోక ఆశీర్వాదాలు తరతరాలు మనం అనుభవించడానికి మంచి చేస్తుంది. రెండవదిగా మనం చూసినట్లయితే, నీ యొక్క ఆలస్యంలో అందరూ ప్రశ్నిస్తున్నారా? దేవుడు నిన్ను ప్రశ్నగానే ఉంచరు. నీ యొక్క ఆలస్యంలో అందరూ నిన్ను ప్రశ్నిస్తా ఉన్నారా? దేవుడు నిన్ను ప్రశ్నగానే ఉంచరు. మన యొక్క ఆలస్యంలో దేవుడు మనల్ని ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఎంతగానో ప్రశ్నిస్తూ ఉంటారు. ఒక క్రైస్తవుడిగా మనం ఉంటా ఉన్నప్పుడు ఈ లోకంలో మనం ఒక క్రైస్తవుడిగా దేవుని వెంబడించేవారుగా, దేవుని విందు విశ్వాసం ఉంచిన వారిగా ఉంటా ఉన్నప్పుడు కొన్ని కార్యాలు మన గృహంలో కానీ, మన జీవితంలో కానీ, మన యొక్క బిడ్డల జీవితంలో కానీ, మన యొక్క కుటుంబ జీవితంలో కానీ ఆలస్యం అవుతూ ఉన్నప్పుడు ఈ లోకం నిన్ను నన్ను ప్రశ్నిస్తూ ఉంటుంది. దేవుడు దేవుడు అంటావు కదా, ఏమైంది నీకు అని లోకం ఎంతగానో నిన్ను ప్రశ్నలతో గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటుంది. కానీ దేవుడు నీతో ఈ మాట చెప్తున్నారు ఈరోజు, ఏంటో తెలుసా? ఈ నీ యొక్క ఆలస్యంలో ఈ లోకం నిన్ను ప్రశ్నిస్తుందా? నేను నిన్ను ఒక ప్రశ్నగా ఉంచను అని దేవుడు చెప్తున్నారు. ఒక వాక్యాన్ని మనం చూద్దామండి. లూకా సువార్త 1వ అధ్యాయము 7వ వచనం. లూకా సువార్త 1వ అధ్యాయము 7వ వచనం. ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారిద్దరు బహుకాలం గడిచిన వృద్ధులైరి. ఎవరండి వారిద్దరు? జెకర్యా, ఎలిజబెత్. వాళ్ళిద్దరు ఎవరు? ఈ యొక్క మాటల్లో, ఈ యొక్క కాలంలో మాటల్లో చెప్పుకోవాలంటే ఒక యాజకుడు, ఒక పాస్టర్ గారి పొజిషన్లో ఉన్న వారు. వారిద్దరూ ఆ యొక్క దేవుడికి మనుషులకి మధ్యవర్తిగా, దేవుడికి మనుషులకి ఒక దేవుడి యొక్క మాటలు చెప్పే వారిగా ఉన్న వారిద్దరి జీవితంలో గర్భఫలము లేట్ అయిపోయింది. వాళ్ళిద్దరు బహువృద్ధులైపోయారు. ఆమె గొడ్రాలైనందున అని మన వాక్యంలో మనం చదివాం. ఎలిజబెత్ ఆ యొక్క సమయంలో ఎన్నో ప్రశ్నలు వేసుంటారు కదా. మీరు మా గురించి ప్రార్థన చేస్తున్నారు, మీరు దేవుడి గురించి చెప్తున్నారు, మాకు ఎక్కడ మీ యొక్క ఆశీర్వాదం, ఎక్కడ మీకు ఇన్ని రోజులు అయిపోయింది, వృద్ధులు అయిపోయారు, ఇంకా మీకు ఆశీర్వాదం దొరకదేమో, నీకు ఆశీర్వాదం ఉండదేమో అని ఎన్నో ప్రశ్నలు, ఎంతో అవమానాలు ఎన్నో వచ్చి ఉంటాయి. కానీ దేవుడు ఒక ప్రశ్నగానే ఎలిజబెత్ జీవితాన్ని ఉంచారా? దేవుడు ఒక ప్రశ్నగానే ఎలిజబెత్ జీవితాన్ని ఉంచారా? తనకి ఒక ఆశీర్వాదం ఇచ్చి ఏలియా యొక్క ఆత్మ కలిగిన ఒక బిడ్డను తన యొక్క గర్భంలో ఉంచారు. అంతేకాదు, ఇశ్రాయేలు ప్రజలను అనేకులను దేవుడు వైపు తిప్పే ఒక సాధనంగా ఎన్నుకోవడానికి బాప్తీసమిచ్చు యోహానుని ఆ యొక్క ఎలిజబెత్కు అనుగ్రహించారు. నేను చెప్తున్నానండి, ఎలిజబెత్కి ఎన్నో అవమానాలు వచ్చాయి, ఎంతో బాధపడింది, ఎన్నో ప్రశ్నలు వచ్చాయని. ఎక్కడుంది అనుకుంటున్నారా? ఒక్కసారి అదే యొక్క అధ్యాయంలో 1వ అధ్యాయము 24వ వచనం, లూకా సువార్త 1వ అధ్యాయము 24వ వచనం మనం ఒకసారి చూద్దామండి. ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెత్ గర్భవతి అయి మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభు ఈలాగు చేసెనని 5 దినములు ఇతరులకు కనబడకుండెను. నాకుండిన అవమానమును తీసివేసెను. చూసారా అండి, ఎంత అవమానం పొందిందో కదా. ఎంతగా మాటలలో, అయ్యో మీరు దేవుని సేవ చేస్తున్నారు, దేవుడి కోసం నిలబడ్డారు, వృద్ధులైపోయారు, ఎంతో ఒక యవ్వన కాలం నుంచి ఈ విధంగా మీరు వృద్ధులుగా ఉండి ఈ ఇన్ని సంవత్సరాలు మీరు దేవుని సేవ చేశారు, మీకు ఏదండి ఆలస్యం ఎందుకైంది?
ఆలస్యం అవుతుంది అని ప్రశ్నిస్తున్న జీవితాలకు దేవుడు ఒక సమాధానం ఇచ్చారు. ఆ సమాధానం ఎంత మంచిగా ఇచ్చారో తెలుసా? ఎందుకు ఆలస్యమైందని ఆ యొక్క ప్రజలు కూడా ఆశ్చర్యపోయేటట్లు కరెక్ట్గా ఈ లోకంలో సృష్టికర్త రావడానికి 6 నెలల ముందుగా దేవుడు ఆ యొక్క ఎలిజబెత్కి గర్భఫలాన్ని ఇచ్చారు. కరెక్ట్గా 6 నెలల ముందుగా వెంటనే పరిశుద్ధాత్మ ద్వారా మరియ గర్భవతి అని తెలియగానే ఎక్కడికి వెళ్ళిందో తెలుసా అండి? మొదటిగా మీరు సమయం కుదిరితే లూకా సువార్త 1వ అధ్యాయాన్ని చదవండి. 1వ అధ్యాయము 39, 40 వచనాల్లో మనం చూసినట్లయితే వెంటనే మరియా జకరియా ఇంటికి వచ్చెను అని ఉంటుంది అక్కడ. వెంటనే మరియా ఆ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా గర్భాన్ని ధరించిన తర్వాత ఎక్కడికో ఓదార్పు పొందడానికి, ఎక్కడికో ధైర్యం పొందుకోవడానికి వెళ్ళలేదు. కానీ ఎలిజబెత్ యొక్క గృహానికి, జకరియా ఎలిజబెత్ యొక్క గృహానికి మరియా వచ్చినట్లు మనం అక్కడ చూస్తాం. ఎంత గొప్ప ధన్యత అండి. అక్కడితో దేవుడు వదిలేశాడు అనుకుంటున్నారా? ఒక సృష్టికర్తకి ఈ లోకంలో బాప్తీసం ఇవ్వడానికి ఆ యొక్క యోహానుని దేవుడు వెన్నుకున్నారు. చూసారండి, ఎందుకు ఆలస్యమైంది? ఒక దేవుని పనిలోనే ఉన్నారే, దేవుని సేవకులుగా ఉన్నారే, వారి జీవితంలో ఎందుకు ఆలస్యమైందని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ సమయంలో ప్రశ్నించుంటారేమో. ఎందుకు ఆలస్యమైంది? మీకే ఆశీర్వాదం లేదు, మా గురించి మా పిల్లల గురించి కావాలని ఎవరు ప్రార్థన చేస్తారు, ఏం ప్రార్థన చేస్తే అది సఫలమవుతుంది అని అనుకొని ఉంటారేమో. దేవుడు ఆ ప్రశ్న గల జీవితాన్ని, ఆ ఆలస్యంలో వారు వేస్తున్న ప్రశ్నలను ఎలిజబెత్ జీవితాన్ని ఒక ప్రశ్నగా ఉంచలేదండి. ఆ యొక్క ఎలిజబెత్ జీవితాన్ని ఒక ప్రశ్నగా ఉంచలేదు. ఆ ప్రశ్నకు దేవుడు సరైన సమయంలో ఎందుకు ఆలస్యం చేశానో తెలుసా? ఈ లోక రక్షకుడు రావడానికి ముందు ఒక 6 నెలల ముందు నేను మార్గాన్ని సరళం చేసి ఒక గొప్ప సాధనంగా వాడుకోవడం కోసం వారి జీవితాన్ని అటువంటి దుఃఖంలో, అటువంటి ఆలస్యంలో, అటువంటి కన్నీరిలో, అటువంటి అవమానంలో నేను తీసుకెళ్లానని ఎలిజబెత్ జీవితం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నీ ఆలస్యంలో కూడా ఎన్నో ప్రశ్నలు వేసుంటారు ఈ లోకంలో ఉన్న వారు. ఏంటి నీకు ఎంతగానో దేవుడు దేవుడు అంటావు కదా, దేవుడు నువ్వు పని నువ్వు చేస్తున్నావు కదా, ఏది నీ ఆశీర్వాదం, ఏది నీ ఆశీర్వాదం? మనం ఆలస్యం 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 అనుకుంటాం, కానీ దేవుడికి ఎప్పుడు ఏ ఆశీర్వాదం ఇవ్వాలో తెలుసండి. అందుకే ఎలిజబెత్ ఒక వృద్ధురాలైనా కూడా కరెక్ట్గా ఆ టైంలో ఇచ్చారు కాబట్టి సృష్టికర్తతో బాప్తీసం తీసుకోవడానికి సృష్టికర్త గర్భంలో రాగానే ఇద్దరు ఆ యొక్క గర్భవతులు ఇద్దరు కలిసి కొన్ని నెలలు, 3 నెలలు కలిసి ఉండడానికి దేవుడు సహాయం చేశారు కరెక్ట్ సమయంలో. ఎంత ధన్యత అండి. ఆ యొక్క వృద్ధురాలు యొక్క గర్భంలో ఉన్నప్పుడే సృష్టికర్తతో సహవాసం చేశారు. ఎంత ధన్యత కదా. మనం ఆలస్యం అనుకుంటాం కానీ మన వయసు అయిపోతుంది, మన శక్తి అయిపోతుంది అనుకుంటాం, కానీ దేవుడు ఎప్పుడు ఎలా మనల్ని ఆశీర్వదించాలో, ఎప్పుడు మన తలలు పైకెత్తాలో, ఎప్పుడు మనల్ని ప్రశ్నించి వాళ్ళందరికీ సమాధానం చెప్పాలో ఆ గొప్ప దేవునికి తెలుసండి.
మన ఈ వారం యొక్క వాక్య ప్రసంగ అంశము నీ యొక్క ప్రార్థనకు, మన యొక్క ప్రార్థనలకు ఎందుకు జవాబు ఆలస్యం అవుతుంది? మొట్టమొదటిగా మన యొక్క దేవుని ఆలస్యం మనకు మంచిదే. రెండవదిగా మనం చూద్దామండి, నీ యొక్క ఆలస్యంలో ప్రతి ఒక్కరూ నిన్ను ప్రశ్నిస్తా ఉన్నారా? నీ యొక్క ఆలస్యంలో నిన్ను ప్రతి ఒక్కరూ నిన్ను ప్రశ్నిస్తా ఉన్నారా? దేవుడు నిన్ను ప్రశ్నగా ఉంచరు. మూడవదిగా, ఆలస్యం అనే ఆశీర్వాదంలో ఉన్నావా? ఈ మాట వింటుంటేనే చాలా బాధగా ఉందండి. ఆలస్యం ఒక ఆశీర్వాదమా? ఇంకా బాధపడుతున్నావా? నీ ఆలస్యంలో అయ్యో అని ఇంకా బాధపడుతున్నావా? ఇంతగా దేవుడు మాట్లాడిన ఆలస్యం అనే ఆశీర్వాదంలో నువ్వు ఉన్నావా అని దేవుడు ఒకసారి అడుగుతున్నారు. అవునండి, మన జీవితాల్లో దేవుణ్ణి కలిగి ఉన్నా కూడా దేవుడితో మనం విశ్వాసంలో వాక్యంలో ఎదుగుతూ ప్రభువా అని ఆయన వైపు చూస్తా ఉన్నా కూడా, దేవుడి పరిచర్యలో ఉన్నా కూడా, దేవుడి వైపు చూస్తా ఉన్నా కూడా ఇంకా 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 ఎందుకు నా జీవితంలో ఆలస్యం అవుతుంది, ఇంకా ఎందుకు నాకు కార్యం ఆలస్యం అవుతుంది అని అడుగుతున్నావేమో. దేవుడు చెప్తున్నారు, ఆ ఆలస్యం నీకు ఆశీర్వాదం కోసమే. ఎలా అయితే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి ఆ ఆలస్యంలో దేవుడు తన యొక్క గొప్ప శక్తిని చూపించాడో, ఎలా అయితే వారిని సిద్ధపరిచాడో, ప్రతిదీ ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క అద్భుతాలు కళ్ళారా చూసే ఒక గొప్ప ధన్యతను వారికి అనుగ్రహించారో, దేవుడు కూడా నీ యొక్క ఆలస్యంలో కొంతమంది కోసం నిన్ను సిద్ధపరుస్తాడండి. ఒక గొప్ప సాక్ష్యం కోసం నిన్ను అనేకమైన ఆత్మీయ విషయాలలో నిన్ను సిద్ధపరుస్తాడు. అది ఎక్కడో నేర్చుకోలేము, కానీ మన యొక్క ఆలస్యంలోనే మాత్రమే అటువంటి గొప్ప ఆత్మీయ సత్యాలను మనం నేర్చుకోగలం. ఆ ఆలస్యం అనేది ఒక ఆశీర్వాదం అండి. నిన్ను ఒక శక్తివంతంగా, ఆత్మీయంగా, జీవితాంతము ఒక తరతరాలకు ఒక ఆశీర్వాదకరంగా ఉండడం కోసం ఈ ఆలస్యం నిన్ను సిద్ధపరుస్తూ ఉంటది. దేవుడి సన్నిధిలో ఈ ఆలస్యం నిన్ను సిద్ధపరుస్తూ ఉంటది. అయ్యో ఏంటి అనుకుంటావు, కానీ దేవుళ్ళో ఇంకా ఎదగాలి, ఇంకా ఉండాలి అన్న తలంపు నీకు మరలా మరలా వస్తుందా అంటే దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నారు అని ఒక గొప్ప నమ్మకము పెట్టుకోండి. దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడని ఒక దృఢమైన విశ్వాసంతో ఉండండి. ఎలా అయితే ఈ యొక్క ప్రశ్నలో నిన్ను చాలా మంది ప్రశ్నించుంటారు, అయ్యో ఏంటి నీ జీవితం, దేవుడు దేవుడు అంటారు, మీ తల్లిదండ్రులు ఇంతగా ప్రార్థన చేసేవాళ్ళు కదా, మీ కుటుంబం ఎటువంటి కుటుంబం, ఒక దైవజనుల కుటుంబం, మీ కుటుంబం ఎలాంటిది, ప్రార్థన ప్రార్థన అనే కుటుంబం, దేవుడు దేవుడు అనే కుటుంబం, ఎందుకు నీ జీవితంలో ఆలస్యం అవుతుంది అని ఎలిజబెత్ లాగా నిన్ను ప్రశ్నిస్తా ఉన్నారేమో.
అవమానం తీసివేశాను అని ఎలిజబెత్ చెప్పినట్లుగా ఎలిజబెత్ లాగా ఒక అవమానకరమైన జీవితంలో ఉన్నావేమో. అయ్యో ఎందుకు ఇన్ని ప్రశ్నలు, దేవుడే ఉంటే నన్ను ఇంతగా ప్రశ్నించేవారా, దేవుడు వింటున్నారా, దేవుడు వింటున్నారా అన్న ప్రశ్నలు నీలో వస్తున్నాయేమో. ఒక్కడి గుర్తుపెట్టుకో, ఎలిజబెత్ని దేవుడు కరెక్ట్ టైంలో తన గర్భఫలాన్ని ఇచ్చి ఏ విధంగా దేవుడితో సహవాసం చేసేటట్లు ఒక గొప్ప ఆత్మతో, ఏలియా వంటి ఆత్మతో దేవుడు నింపాడో, అటువంటి ప్రతి ఒక్క ప్రశ్నకు, ప్రతి ఒక్క ప్రశ్నించే వారికి, నీలో వస్తున్న ప్రశ్నలకి ప్రతి ఒక్క దానికి సమాధానం ఇచ్చే సమయం, నీ తల పైకెత్తే సమయం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. భయపడొద్దు. ఒక వాక్యాన్ని చదువుకొని ముగిద్దామండి. రెండో పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం. రెండో పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానం గురించి ఆలస్యము చేయువాడు కాడు, కానీ ఎవ్వడనూ నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము కలవాడై ఉన్నాడు. మనం ఇంకా ఆత్మీయంగా ఎదగాలని, ఇంకా ఈ లోకానుసారమైన ఆశీర్వాదాలతో పొందుకోవాలని దేవుడు సిద్ధపరుస్తున్నాడు. ఆలస్యం ఒక ఆశీర్వాదం. ఆలస్యం, దేవుని ఆలస్యం మనకు మంచిదే. ఆలస్యంలో చేస్తున్న ప్రశ్నలు నిన్ను ప్రశ్నగానే ఉంచవు దేవుడు. ఒక్కసారి ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ ప్రభా, మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఎప్పుడయ్యా ప్రభా ఆశ్చర్యకరుడా తండ్రి, ఆ యొక్క ప్రార్థనకు ఎప్పుడు ప్రభా మాకు సమాధానం, ఇంకా ఎందుకు ఆలస్యం అవుతుందన్న ప్రశ్నిస్తున్న హృదయాలతో నువ్వు మాట్లాడావయ్యా. వారి యొక్క కన్నీటిని, వారి యొక్క ప్రభా ఆ బాధను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి. మేము పుట్టక ముందే ప్రభా మా కోసం రక్తం చిందించి మా పాపాల కోసం ఒక పరలోకాన్ని, మేము నరకంలోనికి వెళ్ళకూడదని పరలోకాన్ని సిద్ధపరుస్తున్న దేవా, మా యొక్క బాధలో కన్నీరులో ప్రభా ఆశ్చర్యకరుడా, సర్వశక్తిమంతుడా, మా యొక్క బాధలో కన్నీరులో దుఃఖంలో నువ్వెలా వదిలేస్తావయ్యా, నువ్వెలా చూడకుండా ఉంటావయ్యా. నీ ప్రేమను మేము గ్రహించి సర్వశక్తిమంతుడా, ఆలస్యం ఆలస్యం అని పెంచకుండా తండ్రి యేసయ్య యొక్క ఆలస్యంలో మేము ఏమి నేర్చుకోవాలో, ఎలాగ నీ సిద్ధపడాలో మాకు నేర్పించి నిలబెట్టి నీ నామాన్ని ఘనపరచుకోదేవా. నీ కృపలో మమ్మల్ని వర్ధిల్లింప చేయదేవా. నీ గొప్ప జ్ఞానంతో మమ్మల్ని నింపయ్యా. ఆత్మీయంగా ఇంకా మేము ఎదగడానికి, తరతరాలకు ఒక ఆశీర్వాదకరంగా ఉండడానికి, ఆత్మీయంగా ప్రభా ఈ లోకానుసారమైన ఆశీర్వాదాలు పొందుకోవడానికి సిద్ధపడడానికి మాకు సహాయం దయచేయండి. నువ్వే తోడేంటి నడిపించు దేవా. కన్నీటిని తుడిచివేసిన దేవా, మా ఆలస్యానికి, మా యొక్క జవాబుకి, మా యొక్క ప్రార్థనకి జవాబు ఆలస్యం అవుతుంది అనుకుంటున్నాం, కానీ ఆలస్యంలో దేవుడు ఎంతో గొప్ప భాగ్యాన్ని ఉంచారని మేము గ్రహించేటట్లుగా మాతో మాట్లాడిన దేవా, నిలబెట్టండి, బలపరచండి. ఇంకా గృహాలు ఎవరైతే ఆలస్యం చేస్తున్నారని దేవుడికి దూరం అయిపోయి ఉన్నారో ప్రభా, నిన్ను హృదయపూర్వకంగా ప్రభా ఆరాధించనీయకుండా ఎన్నో ప్రశ్నలతో ఉన్నారో ఆ ప్రశ్నలన్నిటినీ తీసివేసి సర్వశక్తిమంతుడ హృదయపూర్వకంగా ప్రభా నువ్వు మాత్రమే మా తలలు పైకెత్తువాడు ప్రభా అని నీ వైపు చూస్తూ సర్వశక్తి మంత్ర ఇంకా ఇంకా నిలబడడానికి, నీలో అంటగట్టబడడానికి మాకు సహాయం దయచేయండి, బలపరచండి, నీ శక్తిని అనుగ్రహించండి, నీ కృపలో వర్ధిల్లింపచేయండి. సర్వశక్తి మంత్ర నువ్వే తోడేయండి, నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామం అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదా అండి, మన యొక్క ఆలస్యం మనకు మంచిది, మన యొక్క ఆలస్యం మనకు ఆశీర్వాదం. దేవుడు ఒక గొప్ప ఆయన యొక్క దైవిక ప్రణాళికలో నీ జీవితం నా జీవితం ఉందని ఆలస్యాన్ని ఆలస్యమని ఎంచక దేవుని సన్నిధిలో నీ గొప్ప ప్రణాళికలో నేనున్నానని సంతోషిస్తున్నానయ్యా, నీ వైపే నేను చూస్తానయ్యా అని ఇంకా హృదయపూర్వకంగా ఆయన్ని ఆరాధిస్తూ ఆయన సన్నిధిలో ఎన్నో ఆత్మీయ విషయాలు నేర్చుకుంటూ ఉందామండి. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. దేవుడు ఈ యొక్క ఆలస్యాన్ని మీ తలలు పైకెత్తుకునేటట్లుగా, ప్రతి ఒక్కరికి సమాధానం ఇచ్చేటట్లుగా అంత గొప్పగా ఈ యొక్క ఆలస్యం నుంచి మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించును గాక. దేవుడు మిమ్మల్ని నిలబెట్టును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము.